నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగులో సరికొత్త ప్రయోగాలు చేస్తున్న సాగుదారుల విజయ గాథలను అందిస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి మన కార్యక్రమంలో సహజ పద్ధతుల్లో మూడున్నర ఎకరాల్లో పదిహేను రకాల పండ్ల సేద్యం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న గుంటూరు జిల్లా అభ్యుదయ రైతు విజయ గాథతో పాటు శ్రీగంధం సాగులో రాణిస్తున్న కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా వ్యవసాయ అధికారి అనుభవాలను తెలుసుకుందాం పదండి. పత్తి, మిరప వంటి వాణిజ్య పంటలను ఏళ్లుగా సాగు చేసిన లాభాలు దక్కలేదు. పైగా సాగులో పురుగుల మందుల వాడకం అధికమవ్వటమే కాదు, అనారోగ్య సమస్యలు ఎదురయ్యాయి. పెట్టుబడులు పెరుగుతున్నాయే కానీ సేద్యంలో సేద తీరిన రోజంటూ లేకుండా పోయింది. దీనంతటికీ రసాయనిక సేద్యమే కారణమని గుర్తించారు. పాలేకర్ సాగు పాఠాలకు ప్రేరేపితులై ప్రకృతి సేద్యం వైపు మొగ్గు చూపారు. అరవై రెండు ఏళ్ల వయస్సులోనూ ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో రసాయన రహితంగా సహజ పద్ధతుల్లో అడవులను తలపించే విధంగా పండ్ల తోటల సాగుకు శ్రీకారం చుట్టారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు గుంటూరు జిల్లాకు చెందిన రైతు నెల్లూరు నాగేశ్వరరావు. అడవులు తరుగుతున్నాయి, పర్యావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి, వాతావరణ కాలుష్యం కాటేస్తోంది. ప్రతి ఏటా అతివృష్టి, అనావృష్టి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఋతుపవనాలు సరైన సమయానికి పలకరించటం లేదు. ఇన్ని అవరోధాలకు తోడు ప్రకృతి సిద్ధ పద్ధతుల్లో జరగాల్సిన సేద్యం గాడి తప్పుతోంది. రైతుకు సేద్యం భారమవుతోంది. రసాయనాల వాడకం పంటల సాగులో విపరీతంగా పెరగటంతో పెట్టుబడులు పెరగటమే కాదు, అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. తద్వారా రైతు కష్ట నష్టాల్లో కాడిని బ్రతుకు జీవుడా అంటూ ఈడుస్తున్నాడు. ఇలాంటి తరుణంలో నష్టాల సేద్యం నుంచి రైతును సరికొత్త దిశలో నడిపించే ప్రయత్నం చేస్తున్నారు గుంటూరు జిల్లా అచ్చంపేట మండలం పెద్దపాలెం గ్రామం రైతు నెల్లూరి నాగేశ్వరరావు. తనకున్న మూడున్నర ఎకరాల వ్యవసాయ భూమిలో పూర్తి సహజ పద్ధతుల్లో అడవి తలపించే విధంగా పదిహేను రకాల పండ్లను సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. గతంలో ఆరు ఎకరాల విస్తీర్ణంలో పత్తి, మిరప సాగు చేసేవారు నాగేశ్వరరావు. అయితే రాను రాను దిగుబడులు తగ్గటం, పురుగు మందుల వాడకం అధికమవటంతో పాటు సాగు గిట్టుబాటు కాకపోవటంతో సేద్యపు విధానాలను మార్చాలనుకున్నారు సుభాష్ పాలేకర్. ప్రకృతి పాఠాలు స్ఫూర్తిని నింపటంతో ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న ఉద్దేశంతోనే ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో పండ్ల తోటల పెంపకం చేస్తున్నానని చెబుతున్నారు ఈ రైతు.
ఇక్కడ ఇప్పుడు మనం తోట వేసాము. ఇక్కడ మేము మూడున్నర ఎకరాల్లో వేసామండి. ఈ మూడున్నర ఎకరాల్లో ఒక అడవిలాగా బాగా పెంచి పదిహేను రకాల పండ్ల చెట్లు వేసామండి ఇక్కడ. ఈ పండ్ల చెట్లు వందేళ్ళు పైన ఉండాలని ఒక అడవి అడవి మా మాదిరిగా. అయితే చుట్టూ కందకాలు తీయించామండి చేను చుట్టూ. మధ్యలో ప్లస్ ఆకారంలో కూడా కందకాలు ఉన్నాయండి. చుట్టూ ఉన్నాయి, ఇక మధ్యలో కూడా ఒక ప్లస్ ప్లస్ ఆకారంలో ఉన్నాయి. ఈ కందకాలు మూడున్నర అడుగులు లోతు పెట్టామండి, ఎడల్పు అంతే పెట్టాం. ఈ కందకాలు వేయటం వల్ల మనకి వరక వేయకుండా చేను మళ్ళీ బెట్టను కూడా తట్టుకునే విధంగా భూగర్భ జలాలు పెరగటం కోసం కూడా అట్లా ఉపయోగపడిద్దని ఈ కందకాలు తీయించాము. ఈ చెట్లు మనకి ఈ కందకాల మధ్య వేసిన చెట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి చెట్లు కూడా. ఈ కందకాల నుంచి మాకు పొలంలో బావి తవ్వామండి. ఈ బావి కూడా పెద్ద బావి కిందగా లెక్క కాదు, ఒక పంట కుంట ఒక ఎనిమిది అడుగులు ఏడు అడుగులు లోపే ఉంటుంది. ఈ గ్రౌండ్ వాటర్ మొత్తం ఈ కందకాల నుంచి బావిలోకి వెళ్తుంది. ఇది మేము మా మార్చి దగ్గర నుంచి ఎప్పుడన్నా రెండు రెండు నెలలు, మార్చి ఏప్రిల్ మే లోపే రెండు మూడు నెలలు పెడతాం. పెడితే డ్రిప్ ద్వారా డ్రిప్ పెట్టాం. ఇంక తతిమాది అవసరం లేదు, అంతగా లేదు చెట్లకి. ఈ చెట్లు కూడా పదిహేను రకాలు వేసాం చెట్లు అండి, పండ్ల చెట్లు. పోయిన సీజన్కి జామ వచ్చింది కొంచెం, సంవత్సరం ఎనిమిది నెలలు అయింది దీని వయసు. ఇప్పుడు అరటి అరటిను బొప్పాయి వస్తున్నాయి. ఈ అరటి ఇప్పుడే తీసుకుంటున్నాం, మంట వస్తుంది మెల్లిగా. మొత్తం మామిడి, సీతాఫలం, సపోటా, ఇంకా బత్తాయి, పనస, కొబ్బరి, ఇంకా చాలా రకాల వేరే రకాలు ఉన్నాయండి. ఇంకా ఉసిరి ఉన్నాయి, ఇంకా ఇతరత్ర ఇది మామూలు ఔషధ మొక్కలతో సహా చాలా ఉన్నాయి చెట్లు మన అడవిలాగానే. ఈ మర్రి చెట్లు, యాప చెట్లు, మరి ఇంకా ఈ ఏరే ఇతరత్ర ఈత ఈత చెట్లు, తాడి చెట్లు మొత్తం కలగలుపుగా ఉన్నాయండి. ఈ మళ్ళీ మేము వేయకుండానే తులసి, శ్రీ తులసి ఉందండి, చేను మొత్తం విస్తరించి ఉందండి. అందులోనే మళ్ళీ పారిజాతం మనకి చూస్తే ఇటు పూల చెట్లతో సహా కలిపి ఈ ఇంకా పారిజాతం కాకుండా తిప్పతీగ అంటే అమృతవల్లి, ఇవి కూడా త్రిదోషాలను హరించే విధంగా అన్ని రకాల జ్వరాలను పోగొట్టడానికి అనుకూలంగా ఔషధ మొక్కలు ఉన్నాయండి.
ఎలాంటి రసాయన క్రిమి సంహారాలు ఈ క్షేత్రంలో కనిపించవు. కనీసం గో వ్యర్థాలను కూడా వినియోగించరు. పూర్తి సహజ సిద్ధ పద్ధతుల్లోనే అడవుల్లో చెట్లు ఎలా పెరుగుతాయో అదే విధానంలో పండ్ల తోటలను సాగు చేస్తున్నారు నాగేశ్వరరావు. అందుకే ఈ క్షేత్రం జీవాలకు నిలయంగా మారింది. అడుగు పెట్టగానే పక్షుల కిలకిల రావాలు చెవులకు ఇంపుగా వినిపిస్తాయి. మట్టి నుంచి వచ్చే సువాసనలు వెదజల్లుతాయి. అడవిలో సంచరిస్తే కలిగే అనుభూతి ఈ పంట పొలంలో అడుగడుగునా ఆస్వాదించవచ్చు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రయోగాత్మకంగా పెంచుతున్న పండ్ల చెట్ల నుంచి ప్రస్తుతం ఫలాలు అందుతూ ఉండటంతో రైతు ఆనందానికి అవధుల్లేవు. భవిష్యత్తు తరాలకు బంగారు పంటలు అందించటమే తన లక్ష్యమంటూ ముందుకు కదులుతున్నారు. అడవిలో సహజ సిద్ధంగా చెట్లు ఎలా పెరుగుతాయో అదేవిధంగా మూడున్నర ఎకరాల్లో పండ్ల మొక్కలను నాటుకున్నారు. ఈ క్షేత్రంలో అరటి, బొప్పాయి, మామిడి, సీతాఫలం, సపోటా, బత్తాయి, పనస, కొబ్బరి ఇలా సుమారు పదిహేను రకాల పండ్ల చెట్లు ఉన్నాయి. ఔషధ మొక్కలను సైతం పెంచుతున్నారు. శ్రీ తులసి చేను మొత్తం విస్తరించి ఉంది. అదేవిధంగా పారిజాతం, తిప్పతీగ, అమృతవల్లి పూల మొక్కలు క్షేత్రంలో సందడి చేస్తుంటాయి. ప్రస్తుతం అరటి, బొప్పాయి పంట అందివస్తోంది. కాయ నాణ్యత, దిగుబడి చూస్తే అవాక్కవ్వాల్సిందే.
ఎలాంటి మందులు అంటే ఇక్కడ క్రిమి సంహారక మందులు కానీ, మరి బలం అంటే ఫర్టిలైజర్స్ కూడా వాడకుండా, మరి ఆవుతో వచ్చే వ్యర్థాలు అంటే ఆవు పేడ, ఆవు మూత్రం లాంటివి కూడా ఏమీ లేకుండా మేము అసలు ఏదీ లేదు, ఏ ఆచ్ఛాదన లేదు చెట్లకి. సహజంగా దానంతటది ఈ పంట ప్రయోగాత్మకంగా ప పండుతుంది అనే నమ్మకంతో మేము దీన్ని చేపట్టామండి. మా పెద్ద అబ్బాయి నాలుగు సంవత్సరాలు బట్టి ఏమని చెప్తే పోయిన అంటే సంవత్సరంన్నర దాటింది ఇప్పుడు ఏ వేయబట్టి తను కోరిక మేర వేసామండి. ఇప్పుడు సంవత్సరం ఎనిమిది నెలలు దాటింది. ఇది ముందు తరాలు, భవిష్యత్ తరాలకి మేము మా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పక్కన చుట్టూ పరిసరాలకి, మన ఊరే కాకుండా చుట్టూ ఉన్న ఊళ్ళకు కూడా ఇది ఒక బ బలమైన అంటే ఆరోగ్యం లేకుండా మనకు ఆనందం ఉండదనే ఒక ఉద్దేశంతో దీన్ని వేయడం జరిగిందండి. ఇది పూర్తిగా మనకు ముందు తరాలకి అంటే వందేళ్ళు పైన ఉండొచ్చు అనుకుంటున్నామండి. ఇప్పుడు ఇది ఈ అడవిలాగా పెంచే విధానం. చెట్లు పెంచటంలో చెట్టు నుంచి మనం చాలా నేర్చుకోవాల్సి ఉందండి. అన్ని జీవులకి ఆవాసం ఈ చెట్లు, ఒక పక్షులనే కాదు, మనమే కాదు, ఇతరత్రా జీవులు మన కంటికి కనపడిన చాలా జీవులు ఉన్నాయి. అన్నింటికీ ఒక చెట్టే ఆధారం కాబట్టి మన జీవన విధానంలో సరళత రావాలి అంటే మనిషి నేర్చుకోవాల్సింది చెట్టు ద్వారా నుండేనండి. మనం మనం నేర్చుకునేదంతా కూడా చెట్టు లేకపోతే మన జీవితమే లేదండి. ఇవాళ చెట్లు కొడుతున్నారు చాలామంది తెలియక, మరి వాళ్ళకి పాపం అమాయకులు తెలియదు. చెట్లు పెంచాలి అనే ఒక సంకల్పం ఉండటం కాదండి, ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే రేపు మనకి భవిష్యత్తు చాలా మంచిగా ఉంటుందండి. ఆరోగ్యం చెట్లు లేకుండా ఆరోగ్యం లేదండి. అరవై రెండు ఏళ్ళు అండి నాకు ఇప్పుడు, పూర్తి ఆరోగ్యం ఉన్నానండి. ఇప్పుడు నాకు కుర్ర కుర్రోళ్ళతో పాటు నేను పరిగెత్తగలను, ఏ పని చేయగలను, అలసట అనేది తెలియదు ఇంతవరకు. మరి హాస్పిటల్లో మెట్లు ఎక్కే పని లేకుండా నేను ఉంటున్నాను ఇప్పుడు. మరి లోగడ గతంలో మనం మిర్చిను కాటన్ అలా వేసాం, ఇంతకుముందు పది ఏళ్ల కింద వేసాం. ఈ మధ్యకాలంలో ఆలోచిస్తున్నాం ఎలా వేస్తే మన జీవన విధానం మంచిగా ఉంటుందని ఆలోచించి ఆలోచించి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం, ఇప్పుడు వేసాం. మీరు కూడా ప్రతి ఒక్క రైతులు కూడా ఇలా దీన్ని గనక వేసేటట్లయితే చాలా ఆనందంగా ఉంటారని నేను అనుకుంటున్నానండి.
చేను చుట్టూ కందకాలు తీయించారు ఈ రైతు. పొలం మధ్యలో నీటి కుంటను తవ్వించారు. వీటి ద్వారా భూగర్భ జలాలు పెరగటంతో పాటు మొక్కలు బెట్టను తట్టుకుంటాయంటున్నారు. సహజ పద్ధతుల్లోనే మొక్కలకు నీరు అందిస్తున్నారు నాగేశ్వరరావు. ఒక్క వేసవి సమయంలో మాత్రం మొక్కలకు నీటి కొరత రాకుండా ఉండే విధంగా కుంటలో పడిన నీటిని డ్రిప్ పైపుల ద్వారా మొక్కలకు అందిస్తున్నారు రైతు నాగేశ్వరరావు.
ఈ పొలం వచ్చేసరికి మా బాబాయ్ నెల్లూరి నాగేశ్వరరావు అనే వ్యక్తిది. మేమిద్దరం వ్యవసాయం కలిసి చేస్తుంటాము, ఆలోచనలు కలిసి పంచుకుంటుంటాము. అయితే ఇప్పుడు ఈ తోట గురించి ప్రత్యేకంగా చెప్పొచ్చేది ఏమిటంటే, రైతులు ఈ రసాయనాలు వ్యవసాయం చేస్తా నష్టాల బాటలో ఉన్నారు కాబట్టి మంచి ఆరోగ్యాన్ని, మంచి పంటను ఇవ్వటానికి ఏం చేస్తే బాగుంటుందంటే మాకు అడవి కనిపించింది. అడవిలాగా అన్ని రకాల మొక్కలు కలుగలుపు వేసి భూమిని సారవంతంగా మార్చితే పంటలు ఎందుకు పండవన్న ఒక ఆలోచనతో ఇద్దరం కలిసి ఒక ప్రయత్నం చేద్దామని అనుకొని మొదలుపెట్టాము. ఈ మొదలుపెట్టిన క్రమంలోనే చేనుని చక్కగా ఇంతకుముందు ఇది ఆరు సంవత్సరాలు సుబాబులేసి ఉంది కాబట్టి దాన్ని పీకించేసాము. అప్పటిదాకా సుబాబులు ఆకు వల్ల భూమికి సాయిల్ బాగా కర్బన శాతం బాగా పెరిగి ఉంది. ఈ భూమిని ఎన్నుకొని శుభ్రంగా క్లీన్ చేపించి నాలుగున్నర అడుగులతో బెడ్లు వేసి, రైజింగ్ బెడ్లు వేసి పదహారు రకాల పండ్ల మొక్కలు, కలప మొక్కలు అన్నీ కలిపి ఈ భూమిలో నాటించాము. ఇప్పుడు దాని ఫలితం ఇట్లా వచ్చిందని మేము కూడా అనుకోలేదు, కానీ మాకే ఆశ్చర్యపోయే విధంగా ఈ ఫలసాయం వస్తుంది.
మొక్క వేసింది మొదలు ఇప్పటి వరకు ఎలాంటి ఎరువు వాడలేదు. కనీసం గో ఆధారంగా వచ్చే ఎరువులను వినియోగించలేదు. అయినా ఎంతో నాణ్యంగా అందివస్తున్న పంట దిగుబడిని చూస్తూ రైతు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
దీంట్లో ఇంకా ఇది పళ్ళు నేల కాబట్టి కందకాలు వేయించాము. ఆ కందకాల వల్ల ఏంటంటే భూగర్భ జలాలు పెరుగుతాయి, ప్లస్ భూమి ఆరుదల వస్తుంది. భూమి ఆరుదల రావడం వల్ల మొక్కకి ఏరియేషన్ జరిగి వేర్లకు బాగా ఆక్సిజన్ అంది పోషకాలు బాగా తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. అందువల్ల కందకాలు ప్లస్ రైజింగ్ బెడ్లు వేసుకొని ప్రకృతి సహసిద్ధంగా సాగు చేస్తున్నాము. ఎలాంటి బయట నుంచి ఇన్పుట్స్ అంటే రసాయనాలు వాడము, ప్లస్ మన ప్రకృతి సిద్ధంగా చేసే ఈ జీవామృతాలు లాంటివి కూడా మాకు వాడే అవకాశం లేదు, అవసరం లేదు అనిపించింది. మీరు చూశారు కదా, ఈ అరటిగెలలో వీటి సైజు ఎక్సలెంట్ సైజు వస్తున్నాయి, మంచి బొప్పాకాయలు మంచి సైజు వస్తున్నాయి. దీనికి మేము ఏమి వాడలేదు. మరలా దీన్ని మేము మాకు రిటైల్గానే అమ్ముకుంటున్నాము. వినియోగదారులు కూడా చాలా మంచి రుచిగా ఉన్నాయి, సైజు ఉన్నాయని, ఆకర్షణీయంగా ఉన్నాయని ఆస్వాదించి కొనుక్కెళ్తున్నారు. ఇంకా అతి త్వరలో జామ, మామిడి, మిగతా సీతాఫలం ఇలాంటి ఫలవృక్షాలు కూడా వాటి పండ్లను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి, అవి రెడీ అవుతున్నాయి.
రైతు నాగేశ్వరరావుకు కుటుంబ సభ్యులు సేద్యంలో చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు. ప్రస్తుతం అందివస్తున్న ఫలసాయాన్ని చూస్తూ వారు ఆశ్చర్యపోతున్నారు. ఎలాంటి ఎరువు వాడకుండా పండించిన పంటను వారే స్వయంగా విక్రయిస్తున్నారు. తల పండిన రైతులే వ్యవసాయం పట్ల విముఖత చూపిస్తున్న ప్రస్తుత తరుణంలో సేద్యం చేయాలనే ఆసక్తి ఉన్నవారికి తమ క్షేత్రం ఓ ప్రేరణగా ఉంటోందని అంటున్నారు.
రైతులు లాభాపేక్షతో ఆలోచించకుండా ఆరోగ్యం పైన దృష్టి సారించాలని సూచిస్తున్నారు. తమకున్న పొలంలో కొద్ది మొత్తాన్నైనా ఈ పద్ధతుల్లో సాగు చేయాలంటూ పిలుపునిస్తున్నారు.
వ్యవసాయం చేయాలని ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది ఒక ప్రేరణగా అనిపించిద్ది. మీరు మంచి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చు. దానితో పాటు కలుషితమైన గాలి ద్వారాగా, ఆహారం, నీటి ద్వారాగా మన శరీరం రో రోగాలకు రహిత రోగాలకు నిలయంగా మారుతుంది. అలాంటి పరిస్థితి తప్పించుకోవడానికి తప్పనిసరిగా మంచి ఆహారం తినాలా, మంచి గాలిని మనం పీల్చుకోవాలా. అది ఎక్కడ దొరుకుతుందంటే ఇలా అడవిలాగా ప్రకృతి సిద్ధంగా పెంచిన తోటలోంచే మనకు అవన్నీ అందుబాటులో ఉంటాయి. ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు. ఇలాంటి కరోనా కాదు, ముందు ముందు ఇంకా ఎన్ని రకాల వైరస్లు వచ్చినా మన దగ్గర మంచి ఆహారం తింటే మన శరీరం వాటన్నిటి తట్టుకునేటట్టుగా తయారవుతుంది. కాబట్టి మీ వంతుగా ప్రయత్నం చేయండి. ఇక లాభాల ఆపేక్షను వదిలేసి, లాభాలు వస్తాయి, దానికి తగ్గ శ్రమ చేస్తే తప్పనిసరిగా లాభాలు వస్తాయి. కాబట్టి ఆరోగ్యాన్ని కూడా మనం చనిపోయిన దాకా కూడా మన ఆరోగ్యం చక్కగా ఉండాలి. హాస్పిటల్ మెట్లు ఎక్కే పని ఉండకూడదు. హాస్పిటల్కి వెళ్తే డబ్బులు ఖర్చు అయ్యి మహా అయితే ఆరోగ్యాన్ని ఎవరు వైద్యం చేస్తారు అంతవరకే, కానీ ఆరోగ్యం అక్కడ దొరికిందని గ్యారంటీ అయితే ఏమీ లేదు. నేను చెప్పాను కాదు, ఎవరికి వాళ్ళే మీకుండ పొలంలో కొద్ది మొత్తమైన సాగు చేసుకొని ఆ ఫలితాలను ఆస్వాదించండి.
అయితే మా ఊరిలోనే ఇటువంటి తోట ఉండటం మాకు చాలా గర్వకారణం. మా ఊరికి కూడా చాలా ఆరోగ్యం వస్తుందని నేను నమ్ముతున్నాను. ఇటువంటి తోటలో మందు కొట్టని తోటలు ఉండటం వల్ల మా ఊరికి చాలా మేలు జరుగుతుంది. ఈ తోట నేను వేస్తున్నప్పటి నుంచి గమనిస్తూ ఉన్నాను. ఎప్పుడు ఎక్కడ ఏ మందులు కాడ కానీ ఎటువంటి కాడ కాంప్రమైజ్ అవ్వలేదు, ఎటువంటి మందులు కొట్టలేదు. కాయలు అరటికాయలు నేను నేను తీసుకెళ్ళి తింటూనే ఉన్నాను. రుచి అద్భుతంగా ఉన్నాయి.